గ్రంథం ఇది. ఈ గ్రంథాన్ని మన యొక్క హృదయములో ఈ యొక్క దాచుకోవాలి. ఈ మాటలు మన హృదయంలో ఉండాలి, మనలోనే ఉండాలి. తల నుండి అరికాల వరకు కూడా దేవుని మాటలు ఉండాలి. మన నరనరల్లో, మన యొక్క రక్తములో, మన యొక్క ఎముకల్లో, మన అవయవంలో, మన యొక్క నోటి మాటల్లో, వినిట్లో, చేతి పనుల్లో, కాలినడకలో, హృదయ తులుపులో, అన్నిట్లో కూడా దేవుని వాక్యం ఉండాలి. దేవుని వైపు మనం చూడాలి. మన అడుగులు ఎక్కడ ఉండాలంటే దేవుని వాక్యం వినడానికి మన కాలి నడకలు వెళ్ళాలి. దేవుని వాక్యము వినడానికి మనము ఆశ కలిగి ఉండాలి. దేవుని మాటలు వినడానికి చెవి యొగ్గాలి. దేవుని వాక్యము చదవడానికి దేవుడు కళ్ళు ఇచ్చాడు. ఆయన వాక్యాన్ని చదవాలి, ఆయన వాక్యాన్ని వినాలి. ఆయన మాట శక్తివంతమైనది. ఆయన మాట స్వస్థపరిచే మాట. ఆయన మాట మనలను బలపరిచేది, మనలను రక్షించేది.